శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు అమ్మవారి మంత్రాలను చెప్పుకుంటున్నాము. ఈ రోజైతే నేను చెప్పబోయేది ఒక రెమెడీ అండి. యూనివర్స్కి అంటే విశ్వానికి, విశ్వం మనకు కోరుకున్నది అందిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే దాన్ని ఎలా తీర్చుకోవాలి, దానికోసం ఎలాంటి పరిహారాలు చేయాలి అనే వాటిల్లో ఇవాళ నాకు తెలిసిన రెమెడీ అనేది ఒకటి చెప్పబోతున్నానండి. అది మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఉద్యోగం గురించైనా, వివాహం గురించి అయినా, పిల్లల గురించి అయినా, ఏదైనా సరే మీకు మీ కోరికను తీర్చడం కోసమైతే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. దీనికి విశ్వానికి అనుగ్రహం కూడా ఉండాలి. అంటే విశ్వానికి మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ విశ్వానికి పీస్ఫుల్గా ఎప్పుడైనా మనం ఏదైనా ఒక పూజ చేసినా మనస్ఫూర్తిగా కూర్చొని ఎలా చేయాలో, విశ్వానికి మనం ఏదైనా చెప్పుకోవాలి యూనివర్స్కి అంటే కూడా అంతే పీస్ఫుల్ మైండ్తో ఉండాలండి. వేరే ఆలోచనలు లాంటివి ఏమీ మైండ్లో పెట్టుకోకూడదు. ఎక్కడో ఆలోచిస్తూ ఇదేదో చేసామనుకోకుండా చాలా ప్రశాంతంగా ఉండి కూర్చొని మనం చేయాలి అనుకున్న పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా మనకి యూనివర్స్ అనేది అందిస్తుందండి. మనం కోరుకున్నది ఏదైతే ఉందో మనకు అది తీరుతుందనమాట. దానికోసం అయితే ఒక చిన్న పరిహారాన్ని చెప్తున్నాను. ఇంట్లో ఉండే వాటితోటే ఈ రెమెడీ అయితే చేసుకోవచ్చండి. దానికోసమైతే కనుక ఒక ఖాళీ వాటర్ బాటిల్ ఒకటి, కొద్దిగా సాల్టు, అలాగే ఒక వైట్ పేపర్ తీసుకొని పెన్ తీసుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో, మీకు ఉద్యోగం రావాలి, లేదా వివాహం కుదరాలి, లేదా పిల్లలు కలగాలి, అట్లా మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని మనం చెప్పుకోవాలండి విశ్వానికి. ముందుగా పీస్ ఆఫ్ మైండ్తో ఉండి ఒక పేపర్ తీసుకొని పేపర్ పైన నాకు జాబు వచ్చింది. మనం ఎప్పుడైనా యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు ప్రజెంటేషన్లో అంటే ఇప్పుడు జరుగుతుంది, నాకు జాబు వచ్చింది, నాకు వివాహం సెట్ అయ్యింది, నాకు పిల్లలు పుట్టారు, అలా చెప్పుకోవాలన్నమాట. ఒక పేపర్ పైన ఒక కోరికే రాయండి. ఇది ఒక బాటిల్లో మనం ఒకసారి వేసేటప్పుడు ఒక కోరికే రాసుకోవాలి. దానికోసమైతే కనుక నాకు జాబ్ వచ్చింది, thank you universe, నాకు వివాహం సెట్ అయ్యింది, thank you universe. వీడియోలో చూపిస్తున్నానండి, అదిగో అలా రాసుకోవాలన్నమాట. మీ కోరిక ఏదైతే ఉందో అది రాసుకోండి. కింద యూనివర్స్కి thanks, thank you universe అని రాయండి. ఆ పేపర్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఒక ఖాళీ వాటర్ బాటిల్ తీసుకొని ఆ బాటిల్లో ఈ పేపర్ను వేసి కొద్దిగా ఒక స్పూన్ వరకు రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు కూడా చాలా మంచిదండి, మనకి మంచి రెమెడీకి పనిచేస్తుంది.
వేసిన తరువాత బాటిల్ నిండా వాటర్ పట్టేయండి. వాటర్ పట్టేటప్పుడు మనం ఇది రాసి ఈ సాల్ట్ వేసేటప్పుడు మన కోరికని విశ్వానికి చెప్పుకోవాలి. మన కోరిక తీరిపోయింది, యూనివర్స్కి మనం thanks చెప్పుకుంటున్నట్లుగా చెప్పుకోవాలండి. వాటర్ బాటిల్ నిండా వాటర్ పట్టిన తర్వాత ఈ ఫోల్డ్ చేసిన పేపర్ అందులో వేసాం కదండి, మూత పెట్టేసి డార్క్ ప్లేస్లో, దేవుడి మందిరంలో కానీ మీరు ఎప్పుడు ప్రతిరోజు కదిలించని ఒక డార్క్ ప్లేస్లో ఆ బాటిల్ని పెట్టేసేయండి. తిరిగి మళ్ళీ మీ కోరిక తీరిన తరువాత ఆ బాటిల్ని తీసి ఆ వాటర్ని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఈ రెమెడీ అనేది ఖచ్చితంగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయత్నించండి. మీ కోరికలు అనేవి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video అండి. Thank you. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో ఇంకొంతమందికి షేర్ అయితే ఎవరికో ఒకరికైనా మన వల్ల మంచి జరిగింది అనే తృప్తి చాలా బాగుంటుంది. కాబట్టి పెట్టడం వలన నాకు కానీ మీరు షేర్ చేయటం వలన ఇంకొంతమందికి కానీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వీడియో చూసిన వాళ్ళందరికీ thanks. స్వస్తి.